అయ్యా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేదు సినిమా నగలట్లేదు అని అత్తని తిట్టేసి కొత్త పాలు అమ్మ గురించి వెళ్ళిపోవాలి వాళ్ళ అమ్మాయి కోరదా ముగ్గురు కొంచెం మూడొంచెం తింటామని మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా నగలట్లేదని అని అత్తని కొత్త పాలు అమ్మ గురించి అలా వెళ్ళిపోయా పిల్ల అదిగో పెడిపోతా బుడి మొగ్గు ముగ్గురు ఏరే కొండ ఏరేగుండు రావాలా ఏరే కొంత వచ్చావు ఏరే కొంట సరదేనా వేరే కొంట పోతావా మొగ్గుడు కోక్క కొంచెం తింటావా మీ భార్య భర్తలు కొంచెం నాకు వెళ్ళిపోతారు పిల్ల శనిసేను ముసలాడుకొని వెళ్ళిపోతారా మీ అంతక అన్న మీ మామకా మీ దగ్గర వాళ్ళకి మీ వాళ్ళకి మీ పోయినోళ్ళకి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బాబా పిల్ల మీ అమ్మ బాబు రాసెక్కినా మొక్కడి పక్క మూడు వందలు తింటావా మీ బావి బాట కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో ఏ సినిమాకి వెళ్ళాము టికెట్ తీమా సైతం ఇస్తావు డబ్బులు ఏది టికెట్ తీయమని సినిమా టికెట్ తీయమని ఏ సైతం ఇస్తావు ఆ సినిమా సైతం ఇదొక ఆట ఇక లేని మొక్కల పేట సరే బలవంతుడు గుడ్డా ముక్కలు అయిపోతాయి వెళ్ళిపో ఉంది పొడవా జాండే ఉంది అలా వెళ్ళిపోయి నాలుగు మూడు కాళ్ళు వేయాలి సెకండ్ రెండు కాళ్ళు ఆ బిత్తులు వేసేవాళ్ళ బాబు శ్రీరాములు వారు పోయిందా పోయిందా ఒకటి రెండో మూడో నాలుగు కాలు వేయరా రాముడు అంటే నాలుగు కాళ్ళు వేసింది పాడు మన తమ్ముడే మన మాట వేయం గరములు బుట్ట మన కొడుకే మనం ఏండో సప్పటి గడ్డి తింటుంది సప్పటి నీళ్ళు తాగుతుంది ముందు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక్కు దూపాతే నడువిరిగిపోతుంది పేల మీద దేవుడికి ఇచ్చి ఊపిరి భగవంతుడికిచ్చి నీటి మీద తామరాకి అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న ఉమ్మ నోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు రాజా నీ పేరు మెచ్చారు దిగు ఇవాళ కూడిపెళ్ళి వాళ్ళ పేరు నూటొక్క రూపాయ కట్నం అడిగావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావాడిసయ్యత్తు నీకు ఏసత్తునిస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్న ఆ ఆ తాతగారికి మడపెట్టి మూలం మరపెట్టి నమస్కారం అలా కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి పాలిట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఉండు అక్కడుండు ఉండు కుడుకాలి అయినింట్లోకి అయిందింట్లో నెట్టు అక్కడుండు అక్కడు అప్పనకరా వెనకొచ్చే వెనకొచ్చే చెమ్మది అప్ప నాలములమ్మా